కామవరపుకోట మండలంలో తడికలపూడి నుంచి jangareddigudem వైపు వెళ్లే ప్రధాన రహదారులు గత పదిహేనేళ్లుగా ఛిద్రంగా దర్శనమిస్తున్నాయి. చిన్నపాటి గోతుల నుంచి పెద్ద గోతులు ఏర్పడటంతో వాహనాల రాకపోకలు సాగించడానికి ఇబ్బందికరంగా తయారైందని ప్రయాణికులు వాపోతున్నారు. రోజు రోజుకు మరింత అధ్వాన్నంగా దర్శనమిస్తున్నాయని తెలిపారు. ఎక్కడ చూసినా గుంతలు, పగుళ్లే కనిపిస్తున్నాయని ఆరోపిస్తున్నారు. ఫలితంగా వాహనదారులు తీవ్రమైన అసౌకర్యాలు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ముఖ్యంగా భారీ వాహనదారులు ఏ రహదారిపై ప్రయాణించాలంటే భయపడే పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. వర్షం వస్తే గోతిలో వరద నీరు నిలిచిపోవడంతో ఏ గొయ్యి ఎంత లోతు ఉందో తెలియక సతమతం అవుతున్నట్లు వాపోతున్నారు. వాహనాలు సరిగ్గా మలుపు తిప్పటానికి లేక ప్రమాదాలకు గురవుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్నా ఇంకా ఈ రహదారులపై ఎటువంటి అభివృద్ధి పనులు ప్రారంభించకపోవడం పట్ల ప్రజలు తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వ కాలంలోనే పూర్తిగా దెబ్బతిన్న ఈ రోడ్లు ఇప్పటికీ అదే దుస్థితిలో ఉండటం నూతన ప్రభుత్వం నుంచి ప్రజలు పెట్టుకున్న ఆశలను చిగురింపజేస్తారని ప్రజలు ఎదురు చూస్తున్నారు. తడికలపూడి నుండి jangareddigudem వరకు రహదారి తక్షణమే బాగు చేయాలని, పనులు వేగవంతంగా పూర్తి చేయాలని కోరుతున్నారు. ఇప్పటికే ఈ సమస్యపై చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్, జిల్లా కలెక్టర్, ఆర్అండ్బి శాఖ అధికారులతో రహదారులు నిర్మించాలని కోరారు. ఇటీవల జరిగిన యాక్షన్ ప్లాన్ సమావేశంలో సైతం చింతలపూడి నియోజకవర్గంలో రహదారుల పరిస్థితిపై గలమెత్తారు. ఇప్పటికైనా అధికారులు గోతులను పూడ్చే పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు.